తెలంగాణ రైతులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. పది గుంటల నుంచి మొదలుకొని ఐదు ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతులకి మొదటి విడతలో ఆరు వేల రూపాయలు రేపటి నుంచి విడుదల చేయనున్నారు. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో దాదాపు రెండు సంవత్సరాల నుంచి వారికి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నెల చివరి ఆఖరు నుంచి ఆరు వేల రూపాయలు యాసంగి రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేయనున్నట్లు సమాచారం.